శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు, వ్యక్తిగత జాతక పరిశీలన కోసం మా టెలిగ్రాంలో జాయిన్ అవ్వండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షము ఏ విధంగా సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మూగజీవాలకు ఆహారం అందించడం వల్ల లభించే అద్భుతమైనటువంటి ఫలితాలను, ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందేందుకు చేపట్టవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిహారాలను ఈ విశ్లేషణలో తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందటానికి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, ఖర్చులు తగ్గించుకోవటానికి, అప్పుల నుండి విముక్తి పొందడానికి మూగజీవాలకు ఆహారం ఇవ్వడం ద్వారా చాలా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ముఖ్యంగా చీమలకు ఆహారం అందించడం ద్వారా శక్తివంతమైన పరిహారం అని చెప్పవచ్చు. మరి చీమలు ఎంతో కష్టపడి ఆహారాన్ని అయితే తయారు చేస్తాయి, సంపాదించుకుంటాయి. వాటి స్వభావం, శ్రమతత్వం వలనే చీమలకు ఆహారం పెట్టడం ద్వారా మనం అనేక రకాల ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. మరి ఈ పరిహార శాస్త్ర ప్రకారం చీమలకు ఐదు రకాలైనటువంటి ఆహార పదార్థాలు అందిస్తే ఐదు ప్రత్యేకమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. చీమలకు ఇవ్వవలసినటువంటి ఐదు రకాల ఆహార పదార్థాలు ఏమంటే, బెల్లం పొడి కానీ వేశారనుకోండి, వృత్తిపరంగా మీకు పురోభివృద్ధి అనేది కనపడుతుంది. అదేవిధంగా బియ్యపిండి వేశారనుకోండి, ఆదాయ వృద్ధి, సంపాదన అనేది పెరుగుతుంది. ఒకవేళ చీమలకు మీరు పంచదార వేశారనుకోండి, మీకు ఆర్థిక స్థిరత్వం లేకపోతే ఆర్థిక స్థిరత్వం అనేది లభిస్తుంది. ఒకవేళ మీరు తేనె వేశారనుకోండి, చీమలకు కుటుంబ కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. అంతేకాదు, గోధుమ పిండి వేయటం ద్వారా మీకు ఏదన్నా అప్పులు ఉంటే అప్పుల బాధలు కూడా మరి ఏ విధంగా చేయాలి అంటే, ఏదైనా ఒక శుక్రవారం లేదా శనివారం నాడు ఈ ఐదు పదార్థాల మిశ్రమం చేసి, ఈ ఐదు పదార్థాలను మిశ్రమంగా చేసి విస్తరలో ఉంచి చీమలు లేదా పుట్టల దగ్గర, దేవాలయ సమీపంలో లేదా ఇంటి వెలుపల పెడితే చాలు. అదేవిధంగా పక్షులకు కూడా ఆహారం మరియు నీరు అందించడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు అయితే మనకు కలుగుతూ ఉంటాయి. పక్షులకు గింజలు అందించడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు అయితే మీకు తొలగిపోతాయి. అంతేకాదు, వాటికి తాగటానికి నీటి తొట్టి ఏర్పాటు చేస్తే ధనలాభం, ఆర్థిక స్థిరత్వం అనేది కలుగుతుంది. ఇప్పుడు మనకు మార్చి, ఏప్రిల్, మే నెలలు వస్తున్నాయి కాబట్టి మీ ఇంటి ముందర ఏదైనా ఒక నీటి తొట్టి లాంటివి ఏర్పాటు చేస్తే కుక్కలు, చిన్న చిన్న పక్షులు, ఈ ఆవులు వచ్చి ఆ నీటిని త్రాగుతాయి. మీకు తెలీదు దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, మీరు చేసుకున్నటువంటి కర్మ ప్రభావం తగ్గి జాతక దోషాలుంటే ఆ దోషక పరి దోషాలు కూడా తొలగి మీకు మంచి జరిగే అవకాశం అనేది ఉంటుంది. అయితే ధార్మిక గ్రంథాల ప్రకారం గోమాతకు సేవ చేయడం ద్వారా అనేక కర్మఫలాలు కర్మఫల దోషాలు అనేటివి తొలగిపోతాయి. ముఖ్యంగా గోమాతకు వివిధ రకాల ఆహార పదార్థాలు తినిపించడం వల్ల ప్రత్యేకమైనటువంటి ఫలితాలు అనేటివి మనకు కలుగుతాయి. చూడండి, గోమాతకు అందించినటువంటి ఆహార పదార్థాలు ఏమంటే అరటిపళ్ళు. ఈ అరటిపళ్ళు ద్వారా మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి అనేది కలుగుతుంది గోమాతకు తినిపించడం ద్వారా. అదేవిధంగా తోటకూర కానీ మీరు గోమాతకు తినిపించారనుకోండి, అప్పుల బాధ నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే బుధవారం మొండి బాకీలు వసూలైతాయి బుధవారం కానీ మీరు ఆహారం కానీ తినిపించినారంటే. అలాగే మరమరాలు, మరమరాలు అంటే ఏంటి? ఇది తినిపించడం ద్వారా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుంది. ఇక్కడ రాయలసీమ సైడ్ అయితే మరమరాలను బొరుగులు అంటారు. మరి అటుకులు కానీ మనము తినిపించామనుకోండి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే ఏవైనా అవి నిరా నివారణ అయిపోతాయి. అదేవిధంగా గోవుకు ప్రసవ సమయంలో ప్రదక్షిణలు చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం అనేది మనకు లభిస్తుంది. మరి నవగ్రహ దోష నివారణ కోసం నలభై ఒక్క రోజుల పాటు రోజు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నవాళ్ళు, బాధలు పడుతున్న వాళ్ళకి చాలా మంచి శాంతి అనేది లభిస్తుంది. గోమాతకు మీరు నీళ్లు ఇవ్వడం ద్వారా మానసిక ప్రశాంతత అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడైతే మీకు మానసిక ప్రశాంతత కలుగుతుందో మీరు అనుకున్న పనులన్నీ చేసుకోగలుగుతారు. మరి ఆ విధంగానే గోమాతను అలంకరించడం ద్వారా మీకు సమాజంలో కీర్తి, గౌరవం అనేది పెరుగుతుంది. అదేవిధంగా గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం ద్వారా కూడా మీలో ఉన్న మీ ఇంటిలో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు అనేటివి తొలగిపోతాయి. చాలామంది అడుగుతూ ఉంటారు మా దగ్గరికి వచ్చి, స్వామి భార్యాభర్తల మధ్య కలహాలు జరుగుతున్నాయి, ఎలా పోవాలి అని. ఏమీ లేదు, వెరీ సింపుల్. గోమాతకు వెళ్ళి మీరు పచ్చగడ్డి తినిపించండి. ఒక నలభై ఒక్క రోజుల పాటు మీ ఇంట్లో ఉన్న సమస్యలని వాటింటికవే తొలగిపోతాయి. అంతేకాదు, ఇంటి గదులకు అనుకూలమైనటువంటి వాస్తు రంగులు వేసుకోవడం కూడా చాలా మంచిది. ఇవి చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. పూజా గది ఉందనుకోండి, పూర పూజ గదికి నారింజ, పసుపు, తెలుపు రంగులు వేసుకుంటే మీకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. అదే వంటగదికి తెలుపు రంగు కానీ వేసుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. అలాగే బెడ్రూముకు నీలం, ఆకుపచ్చ, లేత రంగులు కానీ వేసుకుంటే మీ ఇంటిలో కలహాలు లేకుండా భార్యాభర్తల మధ్య శాంతి, అన్యోన్యత అనేది పెరుగుతుంది. బాత్రూమ్కి ముదురు రంగు వేసుకుంటే ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. మళ్ళీ లివింగ్ రూమ్కు నీలం, ఆకుపచ్చ, పసుపు, తెలుపు, గులాబీ రంగులు కానీ వేసుకుంటే మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. డైనింగ్ రూమ్కు నీలం, ఆకుపచ్చ కానీ గులాబీ కానీ వేసుకుంటే ఆరోగ్యపరంగా మీకు శ్రేయస్సు కలుగుతుంది. గెస్ట్ రూమ్ అయితే బిస్కెట్ కలర్ కానీ పసుపు, నారింజ కలర్లు కానీ వేసుకుంటే అదృష్ట శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. అదేవిధంగా ఇంటికి అదృష్టాన్ని తెచ్చే అదనపు పరిహారాలు అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. సింహద్వారంపై లంగర్ గుర్తు ఉంచడం ద్వారా ప్రతికూలతలు తొలగిపోతాయి. గజలక్ష్మీదేవి చిత్రపటం ఏర్పాటు చేసుకోవడం వల్ల మీలో మీ ఇంటిలో ఆర్థిక ప్రగతి అనేది కలుగుతుంది. ప్రతి గదిలో స్వస్తిక్ గుర్తు ఉంచడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంటి గదిలోకి వస్తుంది. గణపతి స్తోత్రాన్ని ఉదయాన్ని వింటే నెగిటివ్ ఎనర్జీ తొలి కొలిగి సకల కార్యసిద్ధి కలుగుతుంది. వీలైతే మీరు గణపతి ఆలయం మీకు దగ్గరగా ఉంటే స్వామిని దర్శనం చేసుకోవచ్చు.
గణపతి స్తోత్రాలన్నీ కూడా మన యొక్క website W W dot dasami astro dot కామ్లో ఉన్నది, వెళ్ళి చూసుకోవచ్చు. కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి అదేవిధంగా కలబందను మంగళవారం ఇంటి ముందు వేలాడదీయడం ద్వారా కూడా వాస్తు నివారణ అనేది కలుగుతుంది. ఇలా మూగజీవాలకు ఆహారం పెట్టడం ద్వారా, ఇంట్లో వాస్తు నియమాలు పాటించడం ద్వారా శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం, ఆర్థిక పురోభివృద్ధి, ఆరోగ్య వృద్ధి లభించడమే కాకుండా జన్మ జన్మల దరిద్ర దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ సూచనలన్నీ పాటించడం ద్వారా అందరూ శుభ సమృద్ధిగా జీవించగలుగుతారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు అందరికీ శుభ ఫలితములు కలుగుగాక. శుభం.